తిరుపతిలో 5:30కి అయితే దిగేశాను ఫ్రెండ్స్ నేను. చాలా రష్గా ఉంది తిరుపతిలో. ఇది కాకినాడ వెళ్ళే ట్రైన్ అనమాట. చాలా రష్గా జనాలు అయితే ఎక్కుతున్నారు. తిరుపతి వచ్చేసి మళ్ళీ నేను ఆధార్ కార్డుకి టోకెన్ ఇస్తారు కదా, అక్కడ విష్ణు నివాసంకి వెళ్ళాను క్యూ లైన్లో. ఒక హాఫ్ అన్ అవర్లో నాకు టోకెన్ అయితే వచ్చేసింది. నేను విష్ణు నివాసంలో ఉండి మార్నింగ్ 4:30కి నేను బస్కి తిరుమల వెళ్దామని అయితే వచ్చాను. ప్రతి ఒక్క బస్సు రష్గా ఉంది. తిరుమల చాలా రష్గా ఉంది. ప్రతి ఒక్క బస్సు రష్గా ఉంది. ఏ బస్సు ఎక్కలేకపోతున్నాం అది తిరుమలలో. ఇంకా బస్సు అయితే ఎక్కేసాను. ఇంకా ఇక్కడ మనకి తనిఖీలు చేస్తారు కదా, అక్కడ లైన్గా అందరూ దిగుతున్నారు బ్యాగులు కౌంటర్ దగ్గర తనిఖీలకి. ఇంకా తనిఖీలు చేసుకొని మళ్ళీ బస్సు ఎక్కి, ఇంకా బస్సు అయితే కొండపైగా బ్యాగులు తనిఖీలు. ఇది బస్సు అయితే కొండపైనకి బయలుదేరింది, కొండపైనకి వెళ్తుంది. ఇంకా పైనకైతే వచ్చేసాము. ఇంకా చూడు ఇక్కడ లాకర్లు ఇవ్వబడును అని ఇచ్చున్నారు కదా, ఈ లాకర్ల దగ్గరికి వచ్చాను. ఇక్కడ కూడా క్యూ ఎక్కువ ఉంది. ఇంకా అక్కడ నిల్చుకొని లాకర్ తీసుకున్నా. లాకర్ తీసుకుని ఇక్కడ యాత్ర స్పందన అనేసి లాకర్ తీసుకున్నాను అనమాట. ఇగో లాకరు వచ్చింది నాకు. ఇంకా లాకర్లో బ్యాగ్ అన్నీ పెట్టి రష్గా ఉంది ఫ్రెండ్స్. తిరుమల చాలా రష్గా ఉంది. నేను రష్యే ఉండదు అనుకున్నా, బుక్ అయ్యాను బాగానే. ఇంకా స్నానాలంతా చేసి బయట varahala Swamy దర్శనం కానీ బయట వచ్చాను. బయట వెళ్తున్నాను varahala Swamy దర్శనం చేసుకుందాం, ఆంజనేయుడి గుడి దర్శనం చేసుకుందాం అని చెప్పి. ఎక్కడ చూసినా రష్ ఉంది కొంచెం. అప్పుడప్పుడు ఇలా రష్కి దొరుకుతుంటాం కదా అలాగా. ఇంక ఇక్కడ ఆంజనేయుడి గుడి అయితే దర్శనం చేసుకున్నాను. ఆమె అరుస్తుంది తీయకూడదు ఫోటో అని చెప్పి. ఫ్రెష్ అప్ అయ్యాను అనమాట. ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా గుడి ముందరకు వచ్చేసాను.
గుడి ముందరికి వచ్చి ఆంజనేయుడి దర్శనం అయితే చేసుకున్నాను. ఆమె అసలు తీయొద్దు వీడియో అని చెప్పారు. అలాగే హారతి ఇస్తారు కదా, టెంకాయ కొడతారు కదా, అక్కడైతే కొంచెం నమస్కారం వేసుకున్నాను. వేసేసుకొని కోనేరుకి వెళ్ళాను అనమాట. ముందుగా కోనేరుకి వెళ్ళి స్నానం అయితే అక్కడ చేసేసాను, కానీ కొంచెం తలపైన నీళ్ళు వేసుకుందామని కోనేరుకి వెళ్ళి నమస్కారం వేసి తలపైన అయితే నీళ్ళు వేసుకుని వరహాల స్వామిని దర్శించుకున్నా. కోనేరు పుష్కరణ తిరుమలకి అది. ఇంకగా వరహాల స్వామికి అయితే దర్శించుకోవటానికి వెళ్ళాను. దర్శనం అయిపోయింది. ఇది రష్ అయితే చాలా ఉన్నారు ఇక్కడ కూడా. క్యూ లైన్, ఇగో క్యూ లైన్ ఉంది. ఇంక ఇంత లైన్లో వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాను. varahala Swamy దర్శనం అయిన తర్వాత నాకొచ్చే టోకన్ రాత్రి 8 గంటలకు వచ్చిందనమాట దర్శనము. సరే అని చెప్పి టైం అయితే పొద్దున్న 10:30 అవుతుంది. వెంగమాంబ ఛత్రానికి వెళ్ళి ప్రసాదం తిందామని వెళ్ళాను. అక్కడే ప్రసాదం తిన్నాను. వెంగమాంబకి వెళ్ళిపోయాను, ఎందుకంటే 10:30 అయ్యింది కదా. చూడండి, డిన్నరు లంచ్ అని ఇలా వేశారు. 10:30కే భోజనం పెట్టారు. వడ ఇస్తున్నారు, వడ ఇప్పుడే కొత్తగా ఇస్తున్నారు. వడ అలాగే ఇది కర్రీ, పాయసం, తిరుగా మన చట్నీ, కొబ్బరికాయ చట్నీ ఇస్తున్నారు. చాలా రష్గా ఉంది. చక్కగా నేను వెంగమాంబ జతలో 10:30కే భోజనం పెడుతున్నారు కదా, 10:30కే భోజనం అయితే నేను తినేసాను. ఎందుకంటే ఇంకా టిఫిన్ ఏం తీసుకోలేదు, డైరెక్ట్గా భోజనం తినేసా. ఇక్కడ అన్నం, సాంబారు, రసము, పెరుగు వేస్తున్నారు. మనం భోజనం చేసి బయటకు వచ్చిన తర్వాత ఎవరైనా డొనేషన్ చేసుకునే వాళ్ళు డొనేషన్ చేయొచ్చు అని ఇక్కడే మనకి ఒక ఇది పెట్టారనమాట. తిరిగా నేను ఇంకెలాగైనా నాకు దర్శనం రాత్రికి ఉందని కదా, లక్కీ డ్రిప్కి లైన్లో నిల్చున్నా. మళ్ళీ లక్కీ డ్రిప్కి లైన్లో నిల్చొని టికెట్ తీసుకున్నాను. చూద్దాం మరి లక్కీ డ్రిప్ వస్తుందో లేదో. ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.